ఆసుపత్రుల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కొవ్వూరు ఆఫీసర్ ఏ వేణు సూచించారు. అగ్నిమాపక వారోత్సవాల భాగంగా కొవ్వూరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఏడు పొరలు ఉంటాయి. ఈ ఏడు పొరలు కూలింగ్ ఉంటాయి. ఇది ఇలా పట్టుకుని ఇక్కడ వెజిటేబుల్ కూడా కట్టాను ఇమీడియట్గా. లేదు ఇది ఆగిపోయింది కదా అని ఇలా పెట్టేస్తే ఇదంతా గ్యాస్ కమ్మేస్తుంది. లేదు మేమంత ధైర్యం చేయలేమండి, మీరంటే ట్రైన్డ్ పీపుల్ అని చెప్పి మీకు భావం కలిగితే అలాగవుతుంది.
ఇప్పుడు.
దీనికి ఏం చేయాలంటే ఇమీడియట్గా ఒక తడిగుడ్డ తీసుకుని ఈ నీటితోటే అది అత్తగారిదో మామగారిదో మొగుడుదో కొడుకులో ఎవరో తడిసి పట్టుకొని అక్కడ అగ్ని దగ్గర పెట్టాలి. లేని పక్షంలో మీకు సెలవు ఇవ్వమంటే మనం సీనియర్ డాక్టర్ గారు సెలవు రికమెండ్ చేయలేదు అని చెప్తే ఆవిడ వేడి కొడతాడు. అది కాబట్టి దీనికి కూడా సేమ్ ఏంటంటే ఇది ఇలా కాలిపోతుంది కదా, మన ఇంట్లో బట్టలు ఉతుకున్నాం కదా, అంటే ఇప్పుడంటే వాషింగ్ మిషన్ వచ్చాయి, పూర్వం ఉతికేస్తారు. బట్టలు ఎలా ఉతికేవారు? ఆ వష్ ఆ వష్ అని ఉతికేవారు. అలాగే అలాగే సేమ్ మన బట్టలు ఎలా ఉతికిస్తామో అలా ఇలా పట్టుకుని నా మొగడ నన్ను చంపేస్తున్నా అత్తమాట మాట అని చెప్పని.